Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు బాగుండడం ఏమో కానీ ఫ్రెండ్స్, అసలు ఏమంతా తుఫాన్ తుఫాన్లు ఏమో కానీ అసలు దేశాన్ని గ్రామాన్ని మొత్తాన్ని అల్లకల్లోలం అయితే చేస్తాయి. మా ఊర్లో అయితే మా ఇంటి దగ్గర అయితే చిన్న వర్షానికి అసలు నీళ్ళు నిలిచాయి. అలాంటివి చూడండి ఘోరంగా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం సేపు ఆగిందని చెప్పేసి మళ్ళీ డ్యూటీకి బట్టలు కావాలి అని చెప్పేసి బట్టలు అయితే ఇంకా ఉతికి ఆరేసాను పోర్టుకోలో అయితే. తర్వాత ఇంకా గిన్నెలు అయితే బయట వేసుకున్నాను. మళ్ళీ ఇంకా వర్షం వస్తుందని చెప్పేసి తొందరగా పని చేసుకుందాం అని చెప్పేసి వన్ థర్టీకి కూడా చూడండి ఈవినింగ్ అయినట్లుంది వర్షాల కారణంగా. ఇంకా మాకంతా గాబ దగ్గర సింక్ దగ్గర అయితే నీళ్ళు నిలిచే ఫ్రెండ్స్. అందుకే అక్కడ తోమేది కాక ఒడ్డు మీద అయితే వేసుకొని తోముతున్నది అంతా లోయగా ఉందనమాట. అసలు వర్షం నీళ్ళు అయితే బాగా నిలిచాయి మొత్తం అనమాట. కానీ వాన ఆగేసరికి పోయినాయి అనమాట. ఇది మొత్తం ఇక్కడ నేను కూర్చున్నా చూడండి ఫ్రెండ్స్, అక్కడ వరకు అయితే నీళ్ళు వచ్చాయి. అసలు ఆ ఒడ్డు లేకపోతే ఆ మట్టి లేకపోతే ఇంట్లో కూడా వస్తాయి అనమాట. అంత భారీ వర్షం అయితే వచ్చింది. ఇంకా పొలాల పరిస్థితి ఎట్లుందో చూడాలన్నమాట. ఇంకా తర్వాత పాప నేను గిన్నెలు తోముతుంటే పాప కూడా వచ్చి నేను తోముతా అంటుంటే ఇంకా తనకు కూడా ఒక మూత అయితే కడిగి ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే చేస్తారు ఫ్రెండ్స్, చిన్నప్పుడు కదా, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అయితే చేస్తారు. పెద్దవాళ్ళు అయితే మాత్రం మనం ఇటు పక్క పిలుస్తుంటే అటువైపు వెళ్తారన్నమాట. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి ఒక విషయానికి ఏంటంటే మనకి ఓపిక ఉన్నా లేకపోయినా కానీ ఒక్కొక్కసారి పాపం ఆడపిల్లలు ఎంతైనా అర్థం చేసుకొని ఇంట్లో పనులు చేస్తారు. మగవాళ్ళు అయితే అంత చేయరనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదే అంటున్నాను అనమాట, పెద్ద అయితే చేస్తావా చేయవా, ఇప్పుడైతే చేస్తున్నా అని చెప్పేసి ఇంకా అరుచుకుంటే, ఎందుకంటే జలుబులు నీళ్ళలో నానితే మళ్ళీ జలుబు వస్తుంది కదా ఫ్రెండ్స్, తర్వాతైనా మళ్ళీ మనమే తిప్పలు పడాలి కదా. అందుకని చెప్తుంటే అస్సలు గట్టి గట్టిగా ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా తనకు కూడా ఇచ్చాను అనమాట. తనకు అడుగుతుంది. ఇంక ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ ఏంటంటే మా హస్బెండ్ అయితే వంట చేస్తున్నాడు, అది కూడా కోడిగుడ్డు టమాటా అనమాట. నేను చేస్తాను ఈ వర్షానికి స్పెషల్ నేను చేస్తాను అని చెప్పేసి టమాటా కోడిగుడ్డు అయితే చేస్తున్నాడు. అక్కడికి వీడియో అయితే తీయొద్దు అన్నాడు, నేను దొంగచాటుగా కొంచెం కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. కానీ కూర అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, అనుకోలేదనమాట అంత బాగా చేస్తాడు. అంటే ఒక్కటే వచ్చు, ఇంకోటి ఏం రాదనమాట. కొంతమంది మగవాళ్ళ ఇంట్లో అందరికీ చేస్తారు కదా, అలా ఏం కాదు ఫ్రెండ్స్. ఇక టమాటా కోడిగుడ్డు ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నాడంట. ఇంకా వంటతో అయితే కానిచ్చాము, నైట్ అయితే అయిపోయింది. ఇంకా తెల్లారైతే మాకు ముగ్గు అయితే ఇంటి ముందుకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా పండగలు అయితే వస్తున్నాయి కదా, క్రిస్టమస్ న్యూ ఇయర్కి హ్యాపీ న్యూ ఇయర్ అని అలా రాసుకుంటూ ముగ్గులు వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఒక ముప్పై రూపాయలది ముగ్గు అయితే తీసుకున్నాను. ఇంకా ఎండ వస్తుంది, ఎండకైతే ఇంకా బట్టలన్నిటిని ఉతికి ఆరేసుకొని ముగ్గునైతే ఎండలో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మంచిగా ఎండి ముగ్గు వేయడానికి బాగుంటుంది, అందుకనే ఇంకా ఎండలో అయితే పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే ఆ రోజు కాలనీలోనే అంటే మా ఊర్లోనే ఒక అమ్మాయిది ఎంగేజ్మెంట్ అయితే చర్చికి వెళ్తామన్నమాట. మంచిగా పరిచయం తనది ఎంగేజ్మెంట్. అడిగి మరీ నేను వీడియో తీసుకోవచ్చు అని పర్మిషన్ అడిగాను ఫ్రెండ్స్. ఓకే అని చెప్పేసి తీసుకోండి అక్క పెట్టుకోండి అని చెప్పేసి తను చెప్పింది అనమాట. ఇంకా పూలు అయితే కోసుకున్నాం ఫ్రెండ్స్. అమ్మ అయితే పూలు కడుతుంటే మా పాప నేను కూడా కడతా అని చెప్పేసి అంటుంది. ఇంకా అమ్మ అంటుంది అనమాట, పాప చూడు ఎంత మంచిగా నేర్చుకుంటుందో, నీకు అసలు రానే రాదు అని చెప్పేసి. నిజంగా ఫ్రెండ్స్ పూలు కట్ట నాకు ఎందుకనో రాదు అసలు, అదొక ఆర్ట్ కూడా అనమాట. రావాలన్నా కూడా అదృష్టం ఉండాలన్నమాట. తర్వాత మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకా పూలు కట్టేసి టైం ఉంది కదా అని చెప్పేసి పండుకున్నాను ఫ్రెండ్స్. పండుకునేసరికి ఎంగేజ్మెంట్ మొత్తం అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసరికి మేము త్రీ థర్టీ అట్లా అయింది. అప్పటికే అయిపోయి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేను ఎంత ఆశ పెట్టుకున్నానో ఫ్రెండ్స్ మొత్తం మంచిగా వీడియో తీయాలని చెప్పేసి, ఇంకా నా ఆశ మొత్తం నిరాశ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే ఉండేసి ఇంకా భోజనం అయితే చేసేసి వచ్చామన్నమాట. ఇంక ఈ వీడియో ద్వారా మీరు మన ఛానల్ ద్వారా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి.